Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే కుందుర్పి మండలం కళ్యాణదుర్గం ఏరియా అండి. సో ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటా క్రాప్స్ ఇన్ఫర్మేషన్ అంటే న్యూ ప్లాంటేషన్ అండ్ అలాగే కాల్ కటింగ్ పడే టమోటా తోటల యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి నాగరాజు అండి, కుందుర్పి మండలం అండ్ అనంతపురం జిల్లా. సాహో అండి ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహో. అండ్ రెండు ఎకరాల్లో ఈ పంటని సాగు చేస్తున్నారు. ఈ తోటకు వచ్చేసి ప్రజెంట్ ఈ రోజుకి ఇరవై రోజులైందండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ పేపర్ వేయలేదు అనేది మీకు డౌట్ అండి. సో ఇక్కడ వచ్చేసి అతి భారీ ఎండలు, సో ఆ ఎండకి ఆ మొక్క అంటే పేపర్ షీట్ హీట్కి సో ఈ మొక్క అనేది తట్టుకోలేదు కాబట్టి సో పేపర్ వేయలేదు అని ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ఈ కుందుర్పి మండలానికి వచ్చేసి దాదాపుగా ఫార్మర్ అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మండలానికి ముప్పై ఆరు పల్లెలు ఉన్నాయండి. సో ఆ ముప్పై ఆరు పల్లెల గురించి నాకైతే తెలియదు. ఈ కుందుర్పి ఊరికి సంబంధించినటువంటి అంటే కుందుర్పి అనేది టౌన్ అంటండి. సో ఆ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే గనక సో ఇక్కడ దాదాపు వంద ఎకరాల వరకు సాగు చేశారు. అండ్ ప్రజెంట్ కటింగ్ పడే తోటలు అంటే ఇప్పుడు కటింగ్ పడే టమోటా తోటల స్టేజ్ వచ్చేసి మూడు తోటలు ఉన్నాయండి. అవి కూడా మా ఊర్లోనే ఇస్తున్నారు. సో కోలార్కి, అనంతపూర్కి ఇలా ఏం వెళ్ళట్లేదు. సో ఇక్కడే కొనుగోలు చేసేవాళ్ళు చెన్నైకి, కోల్కతాకి వాళ్ళే లోడింగ్ చేసుకొని తీసుకుంటున్నారు అనమాట. అంటే తోట మీదే టమోటాలు అమ్మేస్తున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే నాగరాజు అన్న అంటే ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి తెలియజేశారనమాట. అండ్ మీరు కూడా మీ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్స్తో పాటు మీ టమోటో తోట వీడియో ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. సో ఇది ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు పల్లె ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేశారంటే నలుగురు ఫార్మర్స్ అన్న వాళ్ళకి యూజ్ అవుతుందండి. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నా. Thank you.